Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. అంబటాల సంగతులు. విద్య, విజ్ఞానం, ఆరోగ్య సమాచారంతో కూడిన కార్యక్రమాల సమాహారం అంబటాల సంగతులు. ఇయాల్టి అంబటాల సంగతులు కార్యక్రమంలో పివి వ్యక్తిత్వ వికాస పటిమ గురించి pv narasimha rao తనయుడు పివి ప్రభాకర్ రావు ప్రసంగం, ఇంకా సాగు బాగు కోసం కలలుగన్న నిరంతర స్వాప్నికుడు స్వామినాథన్ గురించి విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావు ప్రసంగం. వాతావరణ సూచన: జిల్లాలో వాతావరణం నిర్మలంగా ఉండి మేఘావృతమై ఉంటుంది. గాలిలో తేమ 60%గాను, గాలి గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. రానున్న 24 గంటల్లో నమోదయ్యే ఉష్ణోగ్రతలు గరిష్టంగా 33 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్టంగా 21 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చు. ఇంతకుమించి వాతావరణంలో ఎలాంటి మార్పు ఉండకపోవచ్చు. ఇది 4 జిల్లాల FM channel Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. శ్రోతలు, మీరు ట్యూన్ చేసి వింటున్నారు ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా. అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు విందాం పివి వ్యక్తిత్వ వికాస పటిమ గురించి pv narasimha rao తనయుడు పివి ప్రభాకర్ రావు ప్రసంగం. బహుభాషా కోవిదుడు, రాజనీతజ్ఞుడు, ఆర్థిక సంస్కరణలకు మూల పురుషుడు, దేశరక్షణ కోసం ముందు చూపుగా అణుపరీక్షలు అవసరమని గుర్తించిన మహోన్నత వ్యక్తి pv narasimha rao. మరి ఈయనకు భారత ప్రభుత్వం bharatha ratna పురస్కారం ప్రకటించిన సందర్భంగా పివి వ్యక్తిత్వ వికాస పటిమ గురించి pv narasimha rao తనయుడు పివి ప్రభాకర్ రావు ప్రసంగాన్ని వినుండ్రి.
భారత పూర్వ ప్రధాని గౌరవనీయులు pv narasimha rao గారికి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం bharatha ratna ప్రకటించిన సందర్భాన్ని పురస్కరించుకుని పివి వ్యక్తిత్వ వికాస పఠిమ గురించి pv narasimha rao గారి తనయుడు శ్రీ పివి ప్రభాకర్ రావు గతంలో ఆకాశవాణితో పంచుకున్న విశేషాలు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ప్రతి మనిషి జీవితంలోనూ వ్యక్తిత్వ వికాసం చాలా అవసరం. ఎందుకంటే జీవితం వడ్డించిన విస్తరి కాదు, వడివడిగా సాగిపోవడానికి నల్లేరుపై నడక అసలే కాదు. ప్రతి మనిషి జీవిత ప్రయాణంలో ఆటుపోట్లు ఎదురవుతాయి. సమస్య మరింత పెద్దగా మారి వెంటాడుతుంటుంది. ఎదుట నిలిచిన సమస్యను ఓడిస్తేనే విజేతలుగా నిలవగలం అనే విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మనం చరిత్రలో ఎలాంటి విజయగాథలు చూసుకున్నా ఈ విషయం స్పష్టమవుతుంది. నేటి సమాజానికి, ముఖ్యంగా యువతకు పివి జీవితం వ్యక్తిత్వ వికాస పాఠం లాంటిది. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా చిన్న చిన్న సమస్యలకే కుంగిపోతూ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న తీరును గమనిస్తున్నాం. చాలా బాధాకర విషయం.
జీవితంలో ఎంతటి కష్టమైనా ఎలా అధిగమించాలి? ఈ ప్రశ్నకు మనకు పివి గారు ఒక పాఠ్య గ్రంథంలా, దిక్సూచిలా కనిపిస్తారు. పివి గారు సమస్యను ఎలా చూసేవారు, ఎలా పరిష్కారం చూపేవారు, ఈ విషయాల్ని వివరించే ప్రయత్నం చేస్తాను. పివి గారి వ్యక్తిత్వంలో ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలనే జిజ్ఞాస, లోతుగా తెలుసుకొని పట్టు సాధించడం ప్రధాన లక్షణంగా ఉండేవి. పోటీ ప్రపంచంలో చాలామంది నిరంతరం నేర్చుకునే తత్వం లేకపోవడం వల్ల వెనుకబడిపోవడం చూస్తూనే ఉన్నాం. కానీ ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తెలుసుకునేవారు ఎంచుకున్న రంగంలో రాణించవచ్చు. మరికొందరు ఉద్యోగం సాధించే వరకు, ఏదైనా ఉపాధి మార్గం వెతుక్కునే వరకు విశేష కృషి చేస్తారు. ఆ తర్వాత రిలాక్స్ అయిపోతుంటారు. కానీ అలాంటి వారు పోటీలో నిలబడలేరు. ఈ విషయాన్ని మనం పివి గారి నుంచి నేర్చుకోవచ్చు. పివి గారు నిత్య విద్యార్థి. దేశ విదేశాలకు చెందిన 17 భాషలపై పట్టు కలిగిన బహుభాషావేత్త. సాహిత్య అధ్యయనం ద్వారా వ్యక్తిత్వ నిర్మాణం పొందిన ఆదర్శప్రాయుడు. ఏదైనా నేర్చుకుంటే మొక్కుబడిగా కాకుండా లోతైన అవగాహనతో పట్టు సాధించేవాడు. ఇక్కడ మనం ఒక ఉదాహరణ చెప్పుకోవాలి. పివి గారికి 17 భాషలు వచ్చనే విషయం మనకు తెలిసిందే. అందులో ఫ్రెంచ్ ఒక భాష. ప్రధానమంత్రిగా ప్యారిస్ వెళ్ళినప్పుడు ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. విమానం ప్యారిస్కు చేరుకోవడానికి 15 నిమిషాల ముందు పివి గారు పేపర్పై ఏదో రాసి తన వెంట ఉన్న అప్పటి కేబినెట్ సెక్రటరీ నరేష్ చంద్ర గారికి ఇచ్చారు. ఆ పేపర్ను ప్యారిస్లోని రాయబార అధికారులకు ఇచ్చి ఎవరైనా ఫ్రెంచ్ బాగా తెలిసిన వారి నుంచి అభిప్రాయం తెలుసుకోవాలని సూచించారు. పివి గారు పేపర్పై రాసి ఇచ్చిన దాన్ని నరేష్ చంద్ర గారు ఫ్రెంచ్ రాయబారికి అందజేశారు. అతను ఫ్రెంచ్పై పట్టున్న ఒకతనికి ఇచ్చి చూపించాడు. ఇది చూసిన అతడు, చాలా అద్భుతమైన కవిత్వం, ఎవరు రాశారు అని అడిగాట. ఈ విషయాన్ని నరేష్ చంద్ర గారే నాకు సందర్భంలో చెప్పారు. సార్, మీ అనుమతితో ఫ్రెంచ్ భాషావేత్త మీ కవితను ప్రచురిస్తారని అన్నారు, మీరు అనుమతిస్తారా అని నరేష్ చంద్ర గారు పివి గారిని అడిగారట. వద్దు, నేను ప్రచారం కోసమో నా పరిజ్ఞానం చాటుకోవడం కోసమో కాదు, నాకు ఫ్రెంచ్ ఎంత వచ్చో చెక్ చేసుకోవడానికి మాత్రమే అభిప్రాయం తెలుసుకోమన్నాను అన్నట. ఎంత నేర్చుకున్నా గర్వం లేకుండా ఎలా ఉండాలో పివి గారి నుంచే నేర్చుకోవాలి. పివి గారిలో మరో విశేష లక్షణం సాహసం, దార్శనికతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయాలు, వాటి ఫలితాలు, తద్వారా వచ్చే మార్పులే. ఎవరైనా ఉన్న చోటే ఉండిపోతే పురోగతి ఉండదు కదా. అందుకే నిర్ణయాలు తీసుకోవడానికి భయపడవద్దు. కొన్ని సందర్భాల్లో ఫలితాలు ఎలా ఉంటాయో ఎవరూ అంచనా వేయలేరు. కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా అచేతనంగా ఉండిపోతే సమస్య పరిష్కారం కాదు. ఉదాహరణకు పివి గారు తీసుకున్న భూ సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు చాలా సాహసోపేతమైనవి.
అప్పటి వరకు చాలామంది నేతలు అలా చేస్తే ఫలావు ఎలా ఉంటుందో, ఎవరేమంటారో అనుకుంటూ ఉండిపోయారు. మనకు తెలిసిందే ఈ విషయం. అందుకే సమస్యలు కూడా అలాగే ఉండిపోయాయి. కానీ పివి గారు సాహసంతో తీసుకున్న నిర్ణయాలే తనను ప్రత్యేకమైన వ్యక్తిగా, ప్రత్యేక వ్యక్తిత్వం కలిగిన స్ఫూర్తిగా నిలిపాయి. ఈనాటి యువతకి ఇదే సందేశం. సమస్యల్ని అధిగమించేందుకు సాహసోపేతంగా వ్యవహరించాలి. పివి గారి ఆలోచనల విధానం ఎప్పుడు వినూత్నంగా, విప్లవాత్మకంగా ఉండేది. నిరంతరం మెరుగుపరుచుకుంటూ ఉండాలని పివి గారు భావించేవారు. నిజంగానే ఒక్కోసారి జీవితము, వ్యవస్థను, విధానాల్లో అన్ని సవ్యంగానే ఉన్నట్టు అనిపిస్తుంది. బాగానే ఉంది కదా, నడవని అని అనుకుంటే జీవితం సాదాసీదాగా ఉండిపోతుంది. కానీ కొన్నేళ్ల తర్వాత ఫలానా రంగంలో ఎలాంటి ఫలితాలు వస్తే బాగుంటుంది, అందుకోసం ఇప్పుడు ఎలాంటి ఆలోచన, ఆచరణ మొదలు పెట్టాలి అనే దృక్పథం చాలా అవసరం. ఉదాహరణకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా పివి గారు మొదలుపెట్టిన గురుకులాలు, తెలుగు అకాడమీ, పాలనా వ్యవహారంలో కంప్యూటీకరణ, కేంద్ర మంత్రిగా ప్రవేశపెట్టిన నవోదయ విద్యాలయాలు విద్యారంగంలో ఎలాంటి మార్పు తీసుకొచ్చాయో తెలిసిందే. పివి ఆరంభించిన విద్యాలయాలు ఎంతోమంది ఆణిముత్యాలు లాంటి విద్యావంతులను అందించాయి. పివి గారు ఎక్కడ ఉంటే అక్కడ వినూత్నమైన విప్లవాత్మకమైన విధానాలు అమలు చేసేవారు. భవిష్యత్ తరాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కొత్త విధానాలను నాంది పలికేవారు. పివి గారు వివిధ వ్యక్తుల్ని, ఇతర పార్టీల నేతల్ని, సమాజంలోని అన్ని వర్గాల్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగిపోయేవారు. పివి గారు మైనారిటీ ప్రభుత్వాన్ని విజయవంతంగా 5 ఏళ్లు నడిపారు. అందరూ అభిమానించే వ్యక్తిత్వమే దీనికి కారణం. భిన్న పార్టీల వ్యక్తులు కూడా పివి గారి నాయకత్వాన్ని సమర్థించారు. పార్టీలకు అతీతంగా అందరితో సత్సంబంధాలు కలిగి ఉండేవారు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ మానవ సంబంధాలు చాలా ముఖ్యమని పివి గారి నుంచి నేర్చుకోవచ్చు. సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకుంటూ సమన్వయంతో ముందుకు సాగిపోవాలి. దీనికి పివి గారి నిర్ణయాలే నిదర్శనం. పివి గారి వ్యక్తిత్వమే ఒక పాఠం. అందులో అనేక కోణాలు ఉన్నాయి. అందులో కంప్యూటర్ పరిజ్ఞానం ఒకటి. టెక్నాలజీపై మక్కువ ఎక్కువ పివి గారికి. కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కంప్యూటర్పై అవగాహన పెంచుకున్నారు. కంప్యూటర్ని విడి భాగాలుగా విప్పి తిరిగి అమర్చే స్థాయిలో ఆయన అవగాహన ఉండేది. అప్పుడు ఆయన వయస్సు 65 సంవత్సరాలు. అలాగే మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పివి గారు 82 ఏళ్ల వయసులో కీబోర్డ్ నేర్చుకున్నారు. ఒకసారి పివి గారి చేతి వేళ్లకు సంబంధించిన సమస్య ఏర్పడింది. వేళ్లకు సంబంధించిన ఎక్సర్సైజ్ కోసం డాక్టర్ ఒక సాఫ్ట్ బాల్ని ఇచ్చారు.
అయితే అదంత పెద్ద ఫలితం ఇవ్వదని భావించిన పివి గారు కీబోర్డు నేర్చుకుంటే వేళ్లకు మంచి ఎక్సర్సైజ్ అవుతుందని అనుకున్నారు. 2002లో కీబోర్డు నేర్చుకున్నారు. వేళ్లకు సంబంధించిన సమస్య పరిష్కారంతో పాటు ఒక కొత్త స్కిల్ నేర్చుకున్నట్టు కూడా ఉంటుందని భావించారు. వాస్తవంగా అదొక సమస్యాత్మకమైన సందర్భమే. కానీ సంక్షోభంలోనూ వినూత్నంగా ఆలోచించడం పివి గారి శైలి. కొత్త విషయాలు నేర్చుకోవడంపై పివి గారికి ఆ వయసులో అంతటి ఆసక్తి ఉంటే యువతకు ఎంత అవకాశం ఉందో అర్థం చేసుకోవాలి. యువతలో కొందరు టెక్నాలజీని అప్డేట్ చేసుకోవడంలో వెనుకబడిపోతున్నారు. వాళ్ళ రంగంలో వస్తున్న మార్పులకు తగినట్టుగా అప్డేట్ కావడం లేదు. సంగీతంపై మక్కువ కలిగిన పివి గారు తాను కచేరీ ఇచ్చే స్థాయిలో నైపుణ్యం సాధించానని 82వ ఏట అన్నారు. తపన ఉంటే జీవితమంతా నేర్చుకోవచ్చనే సందేశం పివి గారి జీవితం నుండి నేర్చుకోవచ్చు. ప్రపంచం వేగంగా మారుతుంది. గతంలో 10-15 ఏళ్లలో వచ్చే మార్పు ఇప్పుడు 2-3 ఏళ్లలోనే వస్తుంది. అప్డేట్ కావడం చాలా ఇంపార్టెంట్. తెలుసుకోవడం నిరంతర ప్రక్రియ. ఇలా పివి గారి జీవితంలో జరిగిన అనేక సంఘటనలు, వాటిని అధిగమించిన తీరు స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. సమస్య ఎదురైనప్పుడు చేతులెత్తేయకుండా ఎలా అధిగమించాలో తెలుస్తుంది. నిరంతరం నేర్చుకోవాలనే తపనతో జీవితాంతం నిత్య విద్యార్థిగా ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కోవిడ్ వల్ల నెలకొన్న ప్రత్యేక పరిస్థితులు. ప్రజలు, ముఖ్యంగా యువత, భవిష్యత్పై ఆశావహ దృక్పథంతో అడుగులు వేయాలి. సంక్షోభాన్ని అవకాశంగా తీసుకుని మార్పు దిశగా ప్రయాణం చేయాలి. పివి గారు వ్యక్తిత్వాన్ని గమనిస్తే ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మనకు కనిపిస్తాయి. పివి గారి వ్యక్తిత్వ వికాస పటిమ నేటి తరం తప్పకుండా తెలుసుకోవాలి, ఆచరించాలని కోరుకుంటూ సెలవు.
మీరింతవరకు భారత పూర్వ ప్రధాని గౌరవనీయులు pv narasimha rao గారికి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం bharatha ratna ప్రకటించిన సందర్భాన్ని పురస్కరించుకుని పివి వ్యక్తిత్వ వికాస పఠిమ గురించి pv narasimha rao గారి తనయుడు శ్రీ పివి ప్రభాకర్రావు గతంలో ఆకాశవాణితో పంచుకున్న విశేషాలు విన్నారు.
ఇంతవరకు పివి వ్యక్తిత్వ వికాస పటిమ గురించి pv narasimha rao తనయుడు పివి ప్రభాకర్ రావు ప్రసంగాన్ని విన్నారు. ఇది మీ మా మనందరి ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా కార్యక్రమంలో ఇప్పుడు విందాం సాగుబాగు కోసం కలలుగన్న నిరంతర స్వాప్నికుడు స్వామినాథన్ గురించి విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావు గారి ప్రసంగం.
ఆకలిపై అలుపులేని పోరాటం సాగించిన వీరుడు, హరిత విప్లవ పితామహుడిగా చరితార్థుడు, సాగు బాగు కోసం ఆకుపచ్చని కలలుగన్న నిరంతర స్వాప్నికుడు ms swaminathan.
సర్వోన్నత పౌర పురస్కారమైన భారతరత్నకు ఎంపిక కావడం ఆలస్యంగా జరిగిన న్యాయంగానే పరిగణించాలి. ఆహార స్వయం సమృద్ధికి బాటలు వేసిన అచ్చమైన అన్నదాతగా నిండైన మెండైన జీవనయానం ముగించుకొని ఇటీవలే ఆయన దివంగతులయ్యారు. భారత్ను ఆహార సంక్షోభం నుంచి సమృద్ధి దిశగా మళ్లించి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేర్చిన భారత హరిత విప్లవ పితామహుడు, ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త ms swaminathan సెప్టెంబర్ 28న కన్నుమూశారు. సంప్రదాయ పద్ధతిలో సాగుతున్న దేశీయ వ్యవసాయాన్ని వినూత్న పద్ధతుల్లో గుణాత్మక దశకు చేర్చిన ఘనుడు స్వామినాథన్. ఆహార ధాన్యాల దిగుబడులతో తమను కళకళలాడించిన మహనీయుడు ఇక లేరే అని పంట పొలాలు కంటతడి పెడుతున్న పరిస్థితి ఉండగా, ఈ పరిస్థితుల్లో ఆయనకు bharat ratna అవార్డు రావడం ఎంతో సంతోషకరమైన విషయం. మొన్కోంబు సాంబశివన్ స్వామినాథన్, ms swaminathan 1925 August 7న అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీలోని కుంభకోణంలో జన్మించారు. ఆయన తండ్రి ఎంకే సాంబశివన్ సర్జన్. మెట్రికులేషన్ పూర్తయిన తర్వాత స్వామినాథన్ కూడా తండ్రి బాటలోనే మెడికల్ స్కూల్లో చేరారు. కానీ 1943లో బెంగాల్ కరువును కళ్లారా చూసిన ఆయన చలించిపోయారు. దేశాన్ని ఆకలి నుండి కాపాడాలన్న లక్ష్యంతో వైద్య రంగం నుంచి తన మనసు మార్చుకొని వ్యవసాయ పరిశోధనల వైపు అడుగువేశారు. త్రివేండ్రంలోని మహారాజా కాలేజీలో జువాలజీ నుంచి యూజీ పట్టా పొంది ఆయన ఆ తర్వాత మద్రాస్ అగ్రికల్చరల్ కాలేజీలో చేరారు. అగ్రికల్చర్ సైన్స్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి తర్వాత ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధనా సంస్థలో పీజీ చదివారు. పీజీ పూర్తయిన తర్వాత స్వామినాథన్ యూపీఎస్సీ పరీక్ష రాసి ఐపీఎస్కు అర్హత సాధించారు. కానీ ఆ అవకాశాన్ని వదులుకొని యునెస్కో ఫెలోషిప్తో నెదర్లాండ్లోని అగ్రికల్చర్ యూనివర్సిటీలో చేరారు. అక్కడ బంగాళాదుంప జన్యు పరిమాణంపై అధ్యయనం చేశారు. అక్కడి నుండి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఆఫ్ అగ్రికల్చర్లో చేరి PhD పూర్తి చేశారు. కొంతకాలం అక్కడ పనిచేసిన ఆయన 1954లో భారత్కు తిరిగి వచ్చి IARI అంటే భారత వ్యవసాయ పరిశోధనా సంస్థలో శాస్త్రవేత్తగా రీసెర్చ్ కొనసాగించారు. 1972 నుంచి 79 మధ్య Indian Council of Agriculture Research director జనరల్గా, Department of Agriculture Research education సెక్రటరీగా వ్యవహరించారు. 1979లో కేంద్ర ప్రభుత్వం ఆయన్ను వ్యవసాయ శాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమించింది.
వ్యవసాయ భూములకు నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించి యాంత్రీకరణను ప్రవేశపెట్టి రసాయనిక ఎరువులను, క్రిమిసంహారక మందులను వాడి సంకరజాతి వంగడాలతో స్వల్పకాలంలో అధిక దిగుబడిని సాధించే విధానాలు అనుసరించడం మొదలుపెట్టడాన్ని హరిత విప్లవం లేదా గ్రీన్ రెవల్యూషన్ అంటారు. ఇది తొలిసారి మెక్సికోలో 1945లో ప్రారంభమైంది. పెరుగుతున్న జనాభా అవసరాలను తీర్చడానికి మెక్సికో ప్రభుత్వం వివిధ రకాలైన గోధుమ వంగడాలను అభివృద్ధి చేసింది. మెక్సికోలో నార్మన్ బోర్లాగ్ నేతృత్వంలో సాధించిన విజయాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాక్ఫెల్లర్ ఫౌండేషన్ ఈ విప్లవాన్ని ఇతర దేశాలకు విస్తరించడానికి నిర్ణయించింది. అదే సమయంలో 1960లో భారత్ తీవ్ర కరువు పరిస్థితులు ఎదుర్కొంది. ఆ సమయంలో కేంద్ర వ్యవసాయ శాఖకు సలహాదారుగా ఉన్న ms swaminathan మెక్సికోలో దేశంలో స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలనే వాదన ఎంతో కాలంగా ఉండగా, రైతులకు మద్దతు ధర కోసం వ్యవసాయ పరిశోధకుడు స్వామినాథన్ నేతృత్వంలో ఓ ఫార్ములాను, అంటే ఎంఎస్పి ఫార్ములా అంటారు, దాన్ని రూపొందించారు. ఈ విధంగా అప్పుడు హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాగ్ను దేశానికి ఆహ్వానించగా, ప్రభుత్వ పరంగా ఇబ్బందులున్నప్పటికీ మెక్సికో ప్రయోగశాల నుంచి గోధుమను దిగుమతి చేసుకొని ప్రయోగాత్మకంగా పంజాబ్లో పండించారు. అవి మంచి దిగుబడి రావడంతో భారత్లో హరిత విప్లవానికి నాంది పలికినట్లయింది. దీంతో స్వామినాథన్ను భారత హరిత విప్లవ పితామహుడుగా అభివర్ణిస్తారు. దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తిని గణనీయంగా పెంచడంలో స్వామినాథన్ విశేష కృషి మరువలేనిది. అధిక దిగుబడినిచ్చే వరి, గోధుమ వంగడాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. ఆయన సేవలకు గుర్తింపుగా అనేక అవార్డులు వరించాయి. 1971లో రామన్ మ్యాగ్సెసే అవార్డు అందుకున్నారు. 1999లో ఇందిరాగాంధీ శాంతి బహుమతి, 1987లో వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అందుకున్నారు. ఆయన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వము 1967లో పద్మశ్రీ, 1972లో పద్మభూషణ్, 1989లో పద్మవిభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. 2007 నుంచి 2013 మధ్య పార్లమెంటుకు నామినేటెడ్ ఎంపీగా సేవలందించారు. 1988లో ms swaminathan లాభాపేక్ష లేని రీసెర్చ్ ఫౌండేషన్ను స్థాపించారు. ఇకపోతే ms swaminathan వివాహము మీనా స్వామినాథన్తో 1955లో జరిగింది. 1951లో కేంబ్రిడ్జ్లో చదువుతున్నప్పుడు ఆమె పరిచయమైంది. వారు తమిళనాడులోని చెన్నైలో నివసించారు. వారికి ముగ్గురు కుమార్తెలు, సౌమ్య, మధుర, నిత్య. వీరిలో ఒకరైన సౌమ్య స్వామినాథన్ ప్రపంచ ఆరోగ్య సంస్థలో 2019 నుంచి 2022 వరకు చీఫ్ సైంటిస్ట్గా బాధ్యతలు నిర్వర్తించారు. కరోనా సమయంలో ప్రపంచవ్యాప్తంగా వైరస్ వ్యాప్తి కట్టడి కోసం ఆమె ఎంతో కృషి చేశారు. రెండవ కుమార్తె డాక్టర్ మధుర స్వామినాథన్ బెంగళూరులోని ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్లో ఆర్థిక శాస్త్రంలో అధ్యాపకురాలుగాను, మూడో కుమార్తె నిత్యా స్వామినాథన్ ఉత్తర అంగోలియా విశ్వవిద్యాలయంలో సీనియర్ అధ్యాపకురాలుగాను పనిచేస్తూ ఇటీవల చనిపోయారు.
వ్యవసాయం ఆర్థికంగా లాభసాటిగా మారాల్సి ఉందని పరితపించిన ms swaminathan గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుంటేనే దేశం బాగుంటుందని విశ్వసించారు. ఆధునిక పద్ధతులతో అధిక ఫలసాయం సాధ్యమని నమ్మిన ఆయన కొత్త వంగడాలు సృష్టించి దేశంలో వ్యవసాయం గతిని మార్చారు. రెండో ప్రపంచ యుద్ధం అనంతరం ప్రపంచవ్యాప్తంగా ఆహార సంక్షోభ పరిస్థితులు, బెంగాల్ కరువు ప్రజలకు శాపంగా మారింది. అధిక దిగుబడులు ఇచ్చే కొత్త వంగడాల అభివృద్ధి లక్ష్యంగా మెక్సికోలో తొలుత హరిత విప్లవానికి బీజం పడగా 1960-70 దశకంలో భారత్లోనూ ఆహార సంక్షోభం ముప్పును ఎదుర్కొన్న సమయంలో భిన్న వ్యవసాయ పరిస్థితులను ఎదుర్కొని అధిక దిగుబడులు ఇచ్చే పంటల అవసరం ఏర్పడగా అప్పటికే వ్యవసాయంలో కీలక పరిశోధనలు చేస్తున్న ms swaminathan అధిక దిగుబడులు ఇచ్చే గోధుమ, వరి రకాలను అభివృద్ధి చేసి చరిత్ర సృష్టించారు. ఆయన చేసిన కృషి, వాటిని ఇక్కడ అమలు చేయడం భారత హరిత విప్లవానికి నాంది పలికింది. అనంతరం అది భారత వ్యవసాయ పద్ధతుల ముఖ చిత్రాన్ని మార్చివేసింది. దేశ వ్యవసాయ రంగంలో స్వయం సమృద్ధి సాధించేందుకు దోహదం చేయడంతో పాటు కోట్ల మందికి ఆహార భద్రతను కల్పించింది. సాగు బాగు కోసం నిరంతరం తపించిన స్వామినాథన్కు తెలంగాణతోనూ సన్నిహిత అనుబంధం ఉంది. సీఎం కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ వ్యవసాయ రంగంలో సాధించిన అద్వితీయ విజయాలను ఆయన మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. 2014లో తెలంగాణకు వచ్చిన ఆయన వ్యవసాయ అభివృద్ధిపై పలు సలహాలు, సూచనలు చేశారు. స్వామినాథన్ చూపిన బాటలో తెలంగాణ పయనిస్తూ ఉన్నది. తదనంతర కాలంలో వ్యవసాయ రంగంలో తెలంగాణ సాధించిన అద్భుత విజయాలపై స్వామినాథన్ ఎప్పుడూ ఆసక్తి చూపేవారు. వ్యవసాయ శాస్త్రవేత్తగా అద్వితీయమైన సేవలందించిన స్వామినాథన్ను జాతీయ, అంతర్జాతీయ పదవులు, అవార్డులు లెక్కకు మించి వరించాయి. భారత వ్యవసాయ పరిశోధనా మండలికి, తర్వాత అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థకు డైరెక్టర్ జనరల్గా పనిచేసి 1987లో ఏర్పాటు చేసిన ప్రపంచ ఆహార బహుమతి మొట్టమొదటి గ్రహీత ఆయనే. అంతర్జాతీయంగా Ramon Magsaysay award, Einstein award కూడా ఆయనకు లభించాయి. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు అందుకున్నారు. ఇప్పుడు bharatha ratna ఆయనను వరించి తనను తాను గౌరవించుకున్నది. హరిత విప్లవానికి సారథ్యం వహించిన స్వామినాథన్ విప్లవ దుష్ఫలితాలను గురించి కూడా ఆనాడే హెచ్చరించి, పంటలను పండించే రైతుల బాగోగుల గురించి కూడా ఆయన లోతుగా ఆలోచించి కనీస మద్దతు ధరకు సర్కారుకు అండగా నిలవాలని గట్టిగా వాదించిన మానవతావాది మరియు హరిత సేనాని ms swaminathan.
ఇంతవరకు వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్కి భారత ప్రభుత్వం భారతరత్న పురస్కారం ప్రకటించిన సందర్భంగా సాగుబాగు కోసం కలలుగన్న నిరంతర స్వాప్నికుడు స్వామినాథన్ గురించి విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావు గారి ప్రసంగాన్ని విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.